పారిశ్రామిక వాడల్లోపట హ్యూమన్ రీసోర్సెస్, మానవ వనరులు ఎక్కడెక్కడైతే అవసరమో అక్కడ రోహింగ్యా బంగ్లాదేశీ చొరబాటుదారులు ఉన్నారు. స్థానిక ఉపాధిని దెబ్బకొడుతున్నారు, స్థానిక కుల వృత్తులను దెబ్బకొడుతున్నారు, స్థానిక మార్కెట్లను దెబ్బకొడుతున్నారు. ఎకనామిక్ జిహాద్ నడుస్తుంది. ఈ ఎకనామిక్ జిహాదును అడ్డుకోవాలంటే సామాన్యుడి లోపల చైతన్యం రావాలి. ఈ ఎకనామిక్ జిహాదును ముగింపు పలకాలంటే సామాన్యుడు ముందడుగేయాలి. ఇవాళ లవ్ జిహాద్ నడుస్తుంది. మన ఆడపిల్లలకు భద్రత లేదు. గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, how many missing cases in Telangana, women missing cases ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మూడు మిస్సింగ్ కేసెస్.
Yes,
ఎక్కడ పోయిన నా ఆడపిల్లలు?
అది అఫీషియల్గా మాత్రమే.
దుబాయ్ షేకులకు అమ్మబడ్డరా? ముంబై బ్రోతల్ హౌసులలో ఉన్నారా? సూట్ కేసులలో ప్యాక్ చేసి నిర్జీవ ప్రదేశంలో సజీవ దహనం చేయబడ్డరా? ఎక్కడ పోయిన నా సోదరిమణులు? మెస్సీ ప్రోగ్రాం అద్భుతంగా చేసినాం, అందాల పోటీలు అద్భుతంగా నిర్వహించినామని మొన్న థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజున ఇయర్ ప్రోగ్రెస్ కార్డు ప్రకటించుకున్నటువంటి పోలీసు శాఖ ప్రభుత్వమా నా హిందూ అమ్మాయిల పరిస్థితిలో పురోగతి ఏందో ప్రకటించు. నా హిందూ అమ్మాయిల మిస్సింగ్ కేసులలో రెండు వేల ఇరవై ఐదులో మీ పురోగతి ఏందో చెప్పు.